నమస్కారం, టుడే VGR కి స్వాగతం.
వాటి ముందు పక్కరామ్మ, పక్కరామ్మ, నా పక్కరామ్మ.
జై చంద్రబాబు, జై నారా లోకేష్, జై చంద్రబాబు, జై చంద్రబాబు.
సార్ సార్ ఒక్కరు
చూడమ్మా, పట్టుకోండి.
మీరు పక్కరండి.
డబ్బులు
ఇద్దమ్మా.
సంజీవమ్మ.
స్లిప్ లేదు, స్లిప్ లేదు.
ఎవరు పంపించారు చంద్ర సంజయ్ డబ్బులా? ఆయన కురుగొండలో గుర్తుపెట్టుకో.
ఎన్టీ రామారావు గారిని పుష్పాంజలి ఘటించి తర్వాత కార్యక్రమం మొదలు పెడతాం.
ఆయన కనబడండి,
కనపడరు మీరు, అస్సలు కనపడరు.
ఆయన కూడా బాగా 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 చంద్రబాబు నాయుడు కూడా కనబడండి.
ఆయన కనపడ్డు అన్నా.
జోహార్ ఎన్టీఆర్, చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం, కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం.
విచ్చేసిన మన గౌరవ శాసన మండల ప్రధాన కార్యదర్శి శ్రీహరి గారు రావాల్సిందిగా ఆహ్వానిస్తూ, అదేవిధంగా అదే అదేవిధంగా పేరు పేరున ఈ గ్రామ పంచాయతీలో పనిచేసినటువంటి ఎస్సీ కాలనీలోని వ్యక్తులు కానీ వెంకటాద్రి, అదేవిధంగా శివకృష్ణ, పచ్చారసేన అంకయ్య, అక్కంపేట వరాలు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా మంది అందరినీ కూడా సహకరించారు. ఈరోజు మంటున్నాను పరిష్కారం కనుక్కొని అంచెలంచెలుగా పరిష్కారం చూపే విధంగా ప్రయత్నం చేస్తానని చెప్పి మనం చేస్తున్నాం.
అదేవిధంగా భాస్కర్ రావు గారు, రామచంద్ర నాయుడు గారు, ఎంపీటీసీ మోహన్ నాయుడు, వెంకయ్య నాయుడు, శ్రీహరి నాయుడు, ఎండిఓ గారు, అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి వచ్చిన అందరికీ కూడా నమస్కారాలు. చెప్పేదేమీ లేదు, చాలా ఆనందంగా ఉంది. మన గత ఐదు సంవత్సరాలుగా ఏ వన్ అయితే నేను ఏ సిక్స్గా యాభై ఎనిమిది రోజులు బయట పరారులో ఉన్నాం. త్రీ not seven పెట్టారు దొంగ ముండా కొడుకులు సైకోగాళ్ళు. యాభై ఎనిమిది రోజులు పరారులో ఉన్నాం. తీర్చిదిద్దే నాయకుడు ముఖ్యమంత్రి అయ్యాడు. ఆయనకు తోడు తోడుగా మన ఆరాధ్య నాయకుడు.
రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి రెండు వందల రూపాయలు పెన్షన్ చేశాడు. తర్వాత రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు రెండు వందల పెన్షన్ని వెయ్యి రూపాయలు చేశాడు. తర్వాత మళ్ళా పద్దెనిమిదిలో వెయ్యి రూపాయలు రెండు వేలు చేశాడు. అప్పుడు చంద్రబాబు నాయుడు అప్పటికి పద్దెనిమిది వందల రూపాయలు చంద్రబాబు నాయుడు పెంచాడు. మళ్ళా పంతొమ్మిది జగన్ సీఎం కాగానే వెయ్యి రూపాయలు పెంచాడు. అదే వెయ్యి రూపాయలు పెంచి ఐదు సంవత్సరాల్లో వాడు రెండు వందల యాభై లెక్కన ఇచ్చాడు. మనం ఒకేసారి ఇస్తే రెండు వందల సంవత్సరాలు రెండు వందల యాభై రూపాయలు లెక్కన ఇచ్చాడు. తర్వాత ఇప్పుడు ఇరవై నాలుగులో మూడు వేలు ఉన్నటువంటి పెన్షన్ని మన చంద్రబాబు నాయుడు నాలుగు వేలు చేశాడు ఒకేసారి. అందుకనే ఈరోజు ఒకటో తారీఖు మనం ఇంటి దగ్గరికే వెళ్ళి ఇవ్వాలనే కాన్సెప్ట్తో నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చాం. అదేవిధంగా వికలాంగులకి మూడు వేలు ఉంటే ఇంకా మూడు వేలు ఆరు వేలు ఇచ్చాం. ఇంకా బాగా డిజేబుల్ ఉంటే మంచంలో ఉంటే వాళ్ళ పదహైదు వేలు ఇచ్చాం. ఐదు వేలు ఉంటే పదహైదు వేలు ఇచ్చాం. చంద్రబాబు నాయుడు ఒక్కసారిగా మరి ఆ విధంగా ఐదు వేలు నుండి పదహైదు వేలు, మూడు వేలు నాలుగు వేలు, మూడు వేలు మూడు వేలు ఆరు వేలు, ఈ విధంగా ఎంతో అందరికి కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ఇస్తుంటే అంత ఆనందంగా ఉంది. వాళ్ళ కుటుంబంలో ఒక పెద్ద దిక్కుగా వాళ్ళందరినీ ఆదుకుంటూ చంద్రబాబు నాయుడు ఈరోజు మంచి ఆలోచనతో ఇంతమందికి ఒక్కసారిగా ఇస్తున్నటువంటి గొప్ప నాయకుడు చంద్రబాబు నాయుడు. చెప్పిన తర్వాత మనం ఒకేసారి ఇవ్వాలి అనే కాన్సెప్ట్తో ఒకటో తారీఖు పెట్టగానే ఈరోజు అందరికి కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ఇమ్మని చెప్పి చెప్పడం, అందరూ కూడా ఆరు గంటల నుంచి ఈరోజు ఉదయం ఆరు గంటలకు ప్రారంభించాం. ఆరు గంటల నుంచి పెన్షన్ ఇస్తా ఉన్నారు. అంటే ఆల్మోస్ట్ ఈరోజే మొత్తం అయిపోయి ఉండొచ్చు అని చెప్పి అనుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఆరు గంటల నుంచి స్టార్ట్ చేశారు కాబట్టి ఎక్కడికక్కడ అందరం ఇచ్చాం.
సర్వర్ల ప్రాబ్లం వల్ల డబ్బులు ఇచ్చి తర్వాత కూడా మళ్ళీ తీసుకుంటామని చెప్పని చెప్పారు, చేస్తున్నారు అదంతా. కాబట్టి చంద్రబాబు నాయుడు ఒక పక్క రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్రం నుండే ప్రజలు పేదరికం లేనటువంటి రాష్ట్రంగా చేయాలన్నదే చంద్రబాబు నాయుడు ఆలోచన. అందుకనే ఈ రాష్ట్రాన్ని పేదరికం లేనటువంటి రాష్ట్రంగాను, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం అన్ని రకాలుగా ఆయన ఆలోచించి ముందుకు తీసుకెళ్లాలని చెప్పనేసి ఆయన అక్కడి నుంచి కష్టపడుతూ ఉన్నాడు. మన ఐదు సంవత్సరాలు మనం జగన్మోహన్ రెడ్డి గారు రాకుండా ఉంటే ఇప్పటికే మన రాష్ట్రం అభివృద్ధి అయి ఉండేది. ఒక రాజధాని కానీ మనకి అన్నీ కూడా బ్రహ్మాండంగా ఉండేవి. ఇప్పుడు ఆ మొన్న ఐదు సంవత్సరాల వల్ల పది పదిహేను సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాం. ఆ ఐదు సంవత్సరాలు అంటే రాజధాని ఎక్కడికి చెప్పలేకపోయాడు. మూడు రాజధానులు మూడు దగ్గర చెప్పాడు, ఏది ఒకటి కూడా చెప్పలే. అందుకని ఇప్పుడు మన నాయకుడు ఒకటే రాజధాని అమరావతి రాజధాని అని చెప్పనేసి ఇప్పుడు ఆగమేఘాలుగా పనిచేస్తా ఉన్నారు. మన రాజధాని కూడా అమరావతిలో ఏర్పరచుకుంటా ఉన్నాం. అన్ని రకాలుగా అభివృద్ధి అయ్యేలాగా ముందుకు తీసుకెళ్తారు చంద్రబాబు అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.